Kapilatheertham అనేది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన ఉన్న ఒక పురాతన శైవ దేవాలయం మరియు పవిత్ర తీర్థం. దీనిని చక్రతీర్థం లేదా ఆళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. మరియు ఇక్కడ శివుడు కపిలేశ్వర స్వామిగా కొలువబడుతున్నాడు. ఇక్కడ ఉన్న శివలింగాన్ని కపిల మహర్షి ప్రతిష్ఠించారని నమ్మకం. ఇక్కడ సహజ సిద్ధంగా అందమైన జలపాతం ఉంది. ఇది అనేక మంది యాత్రికులను మరియు ప్రకృతిని ప్రేమించే అనేక మందిని ఆకర్షిస్తుంది. ఈ ప్రసిద్ధ ప్రదేశాన్ని ప్రతిరోజు వేలాది మంది యాత్రికులు సందర్శిస్తారు.
ఎంత?